మనమందరం కూడా ఆయన జత పనివారము ప్రియులారా. దేవుని జత పనివారము అని అంటే అర్థం ఏంటో తెలుసా అండి? దేవుని జత పనివారము మీకు అర్థం అవడానికి చెప్తాను చూడండి. ఇప్పుడు నేను ఒక కంపెనీకి సీఈఓ అని అనుకోండి, మీరు నా పార్ట్నర్ అని అన్నానంటే ఏంటి చెప్పండి? మీరు నా పార్ట్నర్ అని అన్నానంటే ఏంటది అంటే, నాకు కంపెనీలో నాకు ఎంత హక్కు ఉంటుందో, ఆ కంపెనీకి ఓనర్గా నాకు ఎంత హక్కు ఉంటుందో దానికి మీకు కూడా అంతే హక్కు ఉంటుంది. ఎందుకంటే మీరు నాతో పాటు పార్ట్నర్గా ఉన్నారు కాబట్టి. ఇప్పుడు దేవుడు ఏమన్నాడంటే జత పనివారు అని అన్నాడు. దేవుడు పని చేస్తున్నాడు, ఆయనతో పాటు మనము కూడా పని చేయాలంట. ఇప్పుడు యేసుప్రభు అదే అన్నాడు, నా తండ్రి ఇది వరకు ఏం చేస్తున్నాడు? ఖాళీగా కూర్చొని అన్నాడా? పని చేయుచూ ఉన్నాడు. ఎందుకు పని చేస్తున్నాడో తెలుసా? ఆయన పిల్లలు ఆయనకు పంటనివ్వాలని. రైతు కష్టపడతాడు, రైతు పని చేస్తాడు. ఎందుకు తెలుసా? వ్యవసాయం ఫలాలు కావాలి. ఫలాలు కావాలని ఒక రైతు ఎలాగైతే ఎదురు చూస్తాడో, ఎలాగైతే ఆలోచిస్తాడో, అలా మన దేవుడు కూడా ఆలోచిస్తాడు ప్రియులారా. కాబట్టి దేవునికి ఫలాలను ఇవ్వాలి. దేవునికి ఫలాలు ఇవ్వాలంటే మనమందరము కష్టపడాలండి. దేవుని జత పని వారము మర్చిపోకండి. అది దేవునితో పనివారం అండి మనము. దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు నా పార్ట్నర్ అని అన్నాడు. నేను వ్యవసాయకుడిని, నువ్వు వ్యవసాయకుడే. పద మనం పనిచేద్దాం, భూమిని దున్నేద్దాం, విత్తనాలు వేద్దాం, పురుగుల మందు కొడదాం, చివరికి అకాల వర్షాలు వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా గట్టిగా నిలబడేటట్టుగా, లేకపోతే వాళ్ళందరూ కూడా మంచిగా చేతికి పంట వచ్చే విధంగా వాళ్ళని మనము కాపాడుకుందామని దేవుడు ఈరోజు ఆయన వాక్యము ద్వారా మనకు సెలవిస్తున్నాడు ప్రియులారా. అందుకే ఆయన అంటాడు ఆమోసు గ్రంథంలో ఆ మాట ఎంత అద్భుతంగా ఉంటుందనంటే, తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న మాట, ఆమోసు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో చూడండి, రాబోవు దినములలో, తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం, రాబోవు దినములలో కోయువారు దున్నువారు వెంటనే వత్తురు. చూడండి, కోస్తా అంటే దున్నువారు వచ్చేస్తారంట. దేవుడు అంటున్నాడు, ఫలాలు కోసే వాళ్ళు ఉంటే వెంటనే ఎవరు వచ్చేస్తున్నారు? మరలా వెంటనే దున్నేవాళ్ళు వచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇది కోసేసాం కదా, పంట వచ్చేసింది కదా, చాలు అని అనుకోరంట నా పిల్లలు అని అంటున్నాడు దేవుడు. ఆయన వ్యవసాయం గురించి మాట్లాడుతున్నాడు. కోయగానే వెంటనే ఎవరు వచ్చేస్తారు? దున్నువారు వెంటనే వచ్చేస్తారంట. తర్వాత విత్తనము చల్లువారు వెంటనే ద్రాక్ష పండ్లు తొక్కువారు వచ్చేస్తారు. అంటే ఫలాలు తొందర తొందరగా ఇచ్చేస్తారు నాకు అని అంటున్నాడు దేవుడు. ఫలాలు ఇప్పుడు హైబ్రిడ్ ఎలాగైతే వచ్చేసిందో తొందర తొందరగా తొందర తొందరగా పండించేస్తున్నారండి. ఒకప్పుడు అండి టొమాటో పండించాలంటే టొమాటో మూడు నెలలు తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు బెంగళూరు టొమాటో బెంగళూరు టొమాటో నమ్ముతారు తెలుసా, పదహైదు రోజులు అంతే హైబ్రిడ్, పదిహేను రోజుల్లో కానీ చేస్తున్నారు. అంటే వెంట వెంటనే వెంట వెంటనే వీళ్ళే ఇంత టెక్నాలజీతో ఉంటే దేవుడు ఏం ఆశిస్తున్నారు చూడండి. అందుకే విత్తనము చెల్లువారి వెంటనే ద్రాక్ష పండ్లు త్రొక్కువారు వత్తురు. అంటే ఆయన వ్యవసాయం అంత వేగంగా జరగాలని దేవుడు ఆశిస్తున్నాడు ప్రియులారా. ఏమండి, మనమే గనక నిలబడి దేవుని వ్యవసాయం చేయగలిగితే, దేవుని పని చేయగలిగితే, అవును విత్తనాలు చల్లాలి.
ఎన్నో హృదయాలు ఖాళీగా ఉన్నాయి, దున్నబడాలి, దున్నబడి విత్తనము వేయాలి, విత్తనం వేయాలి. అది కూడా నకిలీ కాదండోయ్, మంచిది వేయాలి. నకిలీ వేస్తే అంతే, అసలుకే మోసం. కొంతమంది నకిలీ విత్తనాలు వేస్తారు. దేవుని నమ్ముకో, నీకు అంత మంచి జరుగుతుంది. అది నకిలీ విత్తనం. అది ఎందుకు నమ్ముకుంటారంటే ఏదో మంచి జరుగుతుందని నమ్ముకుంటారు. దేవుణ్ణి దేవునిగా గుర్తించి నమ్ముకోరు. కాబట్టి నకిలీ విత్తనాలు వేయకూడదు. అసలు సిసలైన విత్తనం ప్రభువే నీకు రక్షకుడు, ఆయన ద్వారానే నీకు మార్గం, ఆయనే నీకు నిత్య జీవం ఇచ్చేది, నిన్ను కాపాడేది ఆయనే, నిన్ను రక్షించేది ఆయనే. ఆయన లేకపోతే నీకేమీ లేదు అని ఎప్పుడైతే మనం అలాంటి ఒక అసలు సిసలైన విత్తనము వేసి వాళ్ళలో కనుక మనం నిలబెట్టగలిగితే వాళ్ళు దేవునికి పంటనివ్వగలుగుతారండి. ఒక వ్యవసాయకుడు, ఒక రైతు కోరుకునేది ఏంటంటే పంట కావాలి. ఆ పంట కావాలంటే పంట ఇచ్చేవారిగా మనము ఉండాలి ప్రియులారా. అలా మనము కష్టపడాలండి, ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలండి. అందుకే వెంట వెంటనే జరుగుతుంది అంటున్నాడు. పర్వతముల నుండి మధురమైన ద్రాక్షారసము స్రవించును. మధురమైన ద్రాక్షారసం అన్నట్టు అంటే దేవునికి ఎంతో తీయనైనది, లేకపోతే దేవునికి ఎంతో మధురమైన ఒక కార్యక్రమాలు జరుగుతుంది అని అంటున్నాడు. కొండలన్నీ రసదారులుగాను, ఇదే యెహోవా వాక్కు అని అన్నాడు. రసదారులుగా మార్చాలంట ప్రియులారా. అందరినీ దేవుని వాక్యంతో నడిపిస్తూ వారందరినీ కూడా నిత్య జీవం అనే మార్గంలోనికి నడిపించాలని దేవుడు అక్కడ ఉద్దేశిస్తున్నాడు, దేవుడు అక్కడ ఆశిస్తున్నాడు. ఏమండి చూడండి, కోస్తుంటే దున్నవారు వచ్చేస్తున్నారట. అంటే దేవుని ఉద్దేశం ఏంటంటే పంట అలా కోస్తూ అలా చేతికి రాగానే ఆగిపోకూడదు, వెంటనే పని మొదలె మొదలెట్టాలి, వెంటనే మళ్ళీ దున్నాలి, వెంటనే మరలా విత్తనం చల్లాలి, మళ్ళీ అది మొలకెత్తాలి, అది మరలా పంట పండుగ మారి కాయలుగా పండులుగా మారి అది ఫలాన్ని ఇవ్వాలి. అది ఫలం మీకు ఇచ్చిన తర్వాత మరలా వెంటనే మరలా అదే పని ప్రోగ్రెస్ జరుగుతూ ఉండాలని దేవుడు ఉద్దేశించాడు ప్రియులారా. కాబట్టి మంచి వ్యవసాయకులుగా మనం అందరం ఉందాం. దేవుని పొలంలో పనిచేయడానికి మనమందరము సిద్ధపడదాం.